Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడయుండునుగాక. వాగ్దానం, Today's promise. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. With everlasting kindness will I have mercy on thee. Isaiah chapter fifty four verse seven. ఆయన కోపించుచునే కృపా వాత్సల్యములను చూపు దేవుడై ఉన్నాడు. ఆయన కనికరించే దేవుడు, కృప చూపే దేవుడు. కోడి తన పిల్లలను ఏ విధంగా తన రెక్కల క్రింద దాచుకుంటుందో ఆ రీతిగా ఎన్నో మార్లు మనల్ని కాపాడుతున్న గొప్ప దేవుడు. ఆయన రెక్కల చాటున భద్రపరుస్తున్న దేవుడు. అయితే ప్రభు, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకుము అని మనల్ని బలపరుస్తూ కృపతో ముందుకు నడిపిస్తున్న గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయన కోపము నిమిషం మాత్రము, ఆయన దయ ఆయుష్కాలమంతయు ఉండును. కాబట్టి నిన్ను నన్ను తన నిత్యమైన కృపతో బలపరుస్తూ తన వాత్సల్యమును చూపిస్తూ ముందుకు నడిపిస్తున్న గొప్ప దేవుడు. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవుడు, మా ప్రార్థనను ఆలకించే మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. కృపతో మమ్మలను జ్ఞాపకం చేసుకునండి. మీ కృప చొప్పున మమ్మలను బ్రతికిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ ఇంకను నీ నామమును ఘనపరిచే ధన్యతను మాకు అనుగ్రహించమని, ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి బలపరచమని గొప్ప దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను నీ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే ఫోన్ లేదా కామెంట్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three.